ఎగ్స్ దాంట్లో బ్రేక్ చేయాలి.
మా మన్మడు cooking the very nice aloo onions eggs curry Italian omelette cooking.
ఇటా ఇటాలియన్ omelette
Okay
Okay ఇట్లా బ్రేక్ చేయను అక్కడ. ఒక్క నిమిషం, ఇక్కడ రా, ఇక్కడికి రా.
ఇగో సాల్ట్ వేసింది.
Very nice. Salt వేసుకు
ఇగో సాల్ట్ వేసి ఇగో ఎగ్స్ ఉన్నాయి.
పెట్టు.
బ్రేక్ చేసి అందులో
నెక్స్ట్ ఏం చేయాలా?
ఎగ్ ఆయిల్.
వేసేయాలి, వేసి.
ఓకే, అది మిక్స్ చేసేది.
అందులో చిన్న బుర్ర పడ్డది.
ఇగో గుడ్డు
లాస్ట్ అది కిందికి ఉంటుంది, అది మిక్స్. ఓ, కింద పడుతున్నది.
బ్రేక్ చేసినాం.
ఉమ్, అందులో వేసేసి.
బ్రేక్ చేసినాం, ఇప్పుడు తీయాలి.
ఉమ్.
తీయు తీసి ఏం చేయాలి?
ఉమ్.
బాగా వస్తున్నా.
ఆ.
ఇగో
వెరీ గుడ్ కార్తికేయ ఆర్యన్ పుల్ల లయన్.
నానా కట్ చేసిన.
ఓకే, ఇంకోటి.
లయన్ విల్లేలో ఏముంది?
లైన్.
లయన్ ఉంది.
ఇగో బ్రేక్ చేసినాం ఒకటి.
ఆ, కింద పడుతుంది.
Very good boy, very good boy Karthikeya Aryan.
ఉమ్.
తీయాలి ఇగో.
ఉమ్, తీసి ఏం చేయాలి చెప్పు.
ప్లస్ ఫోర్ ఫోర్ పోయింది.
ఉమ్.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఇంకొక ఎగ్.
ఎగ్ అండ్ ఒక్క ఒక్క ఎగ్ బ్రేక్ చేయాలి.
Next వన్ మోర్ ఎగ్ బ్రేక్ చేయాలా? Very good boy Karthikeya Aryan పుల్ల లయన్.
తాతయ్య don't do that okay?
ఓ, ఇది ఇటాలియన్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను.
నువ్వు నువ్వు చూడ అది అది ఫోన్ పెట్టుకో మళ్ళీ నువ్వు నువ్వు పెట్టుకో పాకెట్లో.
కాదు, నీకు బ్లాక్ చేస్తున్నా video. Very good, very good.
నాన్న పోయింది.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఆలుగడ్డ ఉంది.
What is that Karthi?
ఆ.
Karthi, దాన్ని ఏమంటారు?
Omelette.
Which omelette?
Italian.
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 Potatoes, egg, onion, ఉల్లిగడ్డ ఆనియన్.
Very good Karthikeya Aryan, very nice omelette. I want this one.
Go చూడు మా క్లీన్ చేసేసారు. అది ఎగ్ వల్ల వచ్చేసింది అది.
వస్తున్నా ఇది ఆమ్లెట్ కుక్ అయిపోయింది ఆ, మారి అయ్యలేదు ఇక ఉమ్.
అయిపోయిందా మాడలేదు ఇంకా మంచి అయిందా ఆమ్లెట్ పేరు ఏంది అది చెప్పు కార్తీ.
ఉమ్. ఏంటిది
ఇటాలియన్ ఆమ్లెట్.
ఇది అదే.